హలో ఫ్రెండ్స్, మరో ఇంట్రెస్టింగ్ టాపిక్తో మీ ముందుకు వచ్చాము. Nerve damage and stem cells. అంటే నరాలు దెబ్బతింటే స్టెమ్ సెల్స్ ఏ విధంగా ఉపయోగపడతాయి? చాలామందికి ఈ మధ్య కామన్ కంప్లైంట్ ఏంటంటే పొద్దున్నే లేస్తూనే అరికాళ్ళు మంటలు పుట్టడము, కొద్దిసేపు నడిచాక మామూలు అవ్వడం. చాలామంది ఇది ఫస్ట్ స్టేజ్ ఆఫ్ న్యూరోపతి అనేది గమనించుకోరు. ఇలా ఇలా సెన్సేషను అటు ఇటు అయిపోయి చివరికి సెన్సేషన్ లేకుండా పోయి నరాలు పూర్తిగా దెబ్బతిన్నాక తర్వాత మీకు చిన్న దెబ్బలు తగిలిన, గాయాలైనా, పెద్ద పెద్దగా డ్యామేజ్ అయినా కూడా మీరు గ్రహించుకోలేని స్థాయికి వెళ్ళిపోయినప్పుడు ఆ పుండ్ల వలన సరిగ్గా జాగ్రత్త తీసుకోకపోతే మీకు వేలు తీసేయాల్సి వస్తుంది. అంటే ఇంత తతంగము ఎందుకు అంటే నరాలు దెబ్బతినడం అనేది మనము ముందే గ్రహించకపోవడం వలన. ఓకే, గ్రహించుకోవడానికి ఏమైనా మార్గం ఉందా? ఎస్, న్యూరోపతి స్క్రీనింగ్ డివైజ్లు కొన్ని చోట్ల స్పెషలిస్ట్ దగ్గర అవైలబుల్ ఉంటాయి, వాటిని వాడుకోవచ్చు. రెండోది, గ్రహించిన తర్వాత, గుర్తించిన తర్వాత వాటిని స్టెమ్ సెల్స్ వాడడం వలన నర్వ్ షీత్, అంటే ఎలక్ట్రికల్ వైర్ మీద ఎట్లయితే రబ్బర్ కవర్ లాగా ఉంటుందో అలా నర్వ్ షీత్ అనేది ఉంటుంది. ఆ డ్యామేజ్ని స్టెమ్ సెల్ రిపేర్ చేస్తాయి. కాబట్టి స్టెమ్ సెల్ని వాడకడం వలన మీరు మీ నరాల్ని, ఆ షీత్ని మళ్ళీ రిపేర్ చేయొచ్చు, ఈ తిమ్మిర్లు ఇవన్నీ తగ్గించుకోవచ్చు, న్యూరోపతి నుంచి బయటికి రావచ్చు. ఇది main reason, one of the main reason anywhere in the world is diabetes. ఇంకా వేరే ఇతరత్ర కారణాలు ఉండొచ్చు, కానీ మెయిన్ అయితే డయాబెటీస్. సో డయాబెటీస్ న్యూరోపతి అని మీకు అనుమానం కలిగినప్పుడు లేదా గుర్తించినప్పుడు స్టెమ్ సెల్స్ వాడడం వలన వాటిని చక్కగా తగ్గించుకోవచ్చు.